సో అందరికీ నమస్తే అన్న. మన పులివెందులోని బాకరాపురం దగ్గర ఉన్న అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ దగ్గర ఫ్రీ కంటి ఆపరేషన్లు అయితే చేస్తున్నారని చెప్పాం కదా. సో ఈ రోజుకైతే ఆరు రోజులు. సో ఇప్పటికి ఆపరేషన్ చేసిన వాళ్ళైతే ఇక్కడ ఉన్నారు. అక్కడ అవ్వ వస్తుంది, అవ్వని అడిగి తెలుసుకుందాం. ఏం పేరు అవ్వ, మీ పేరు?
కాంతమ్మ,
కాంతమ్మ. ఏ ఊరు?
చిల్లరపల్లె.
చెరువులపల్లె. మీ పేరుమ్మా?
వనజ.
అమ్మ ఏమవుతారమ్మా?
అత్త.
అత్త. అంటే మీరు ఇక్కడికి రావడానికి అంటే మీరు ఎలా వచ్చారమ్మా, ఎలా తెలిసి ఇక్కడ మీకు ఆపరేషన్ చేస్తున్నారు?
సెల్లులో మేము యూట్యూబ్లో చూసి వచ్చాము.
యూట్యూబ్లో చూసి వచ్చారు. ఓకే అమ్మా. అంటే మీకు ఇప్పుడు ఆపరేషన్ చేశారు కదా, అంటే కుట్లు వేయడం కానీ అంటే నొప్పి వేయడం కానీ ఇట్లా ఏమైనా ఉందా?
యాయి లేవు, సూదులు వేసినప్పుడు ఒకటి నచ్చింది బాగా.
అంతే, బాగుంది ఇప్పుడు. సరే అమ్మా. అంటే అమ్మా ఇప్పుడు స్టార్టింగ్ ఎంట్రన్స్ నుంచి ఇప్పుడు ఆపరేషన్ చేసేంత వరకు మధ్యలో ఎవరన్నా కానీ ఇక్కడ డాక్టర్లు కానీ ఎవరన్నా కానీ అంటే పర్సనల్గా డబ్బులు ఏమన్నా అడిగారమ్మా?
ఏమున్నాయి అలా?
అడగలే అడగలే ఏమీ కానీ అడగలే.
ఏం అడగలేదా? ఓకే. మధ్యాహ్నం ఫుడ్ ఉందమ్మా మీకు?
ఆడ పెడతా అంటే తిన్నాము.
హాస్పిటల్లో కూడా పెడతారు ఇక్కడ ఇక్కడ ఓకే అమ్మా.
ఆడ పెట్టిన మొన్న మొన్న పెట్టినారు, ఈ పొద్దు పెట్టిన.
అక్కడ ఫుడ్ దగ్గర ఏమన్నా డబ్బు ఏమన్నా
ఏంది అడగలేమ్మా, అడగంది ఏంటికి చెప్పాలా, అడగలే.
అంటే వచ్చినప్పటి నుంచి ఇంతవరకు మొత్తం ఫ్రీనే.
ఫ్రీనే. మొన్న వచ్చినాం, ఈ పొద్దు వచ్చినాం.
ఓకే అమ్మా. మీరు మీరు ఉన్నారు కదా పొద్దున్న నుంచి, అంటే మీరు ఇక్కడ చాలా మంది అంటున్నారు వచ్చినప్పటి నుంచి వెయిట్ చేపిస్తున్నారు అని చెప్పేసి, అంటే రోజు నూట ముప్పై మంది అట్లా వస్తున్నారు కదా మా అందరికి.
ఒక్కొక్కరికి ఒక్కొక్క టైం పడుతుంది. మనం వే ఓపిక అనేది ఉండాలా, వెయిట్ చేయాలా.
ఓకే.
మనము చూపించుకోవడానికి వచ్చినప్పుడు ఆ ఓపిక అనేది ఉండాలి మనకి.
అంటే టోకెన్ ప్రకారం చూస్తారు కదా ఇక్కడ.
టోకెన్ ప్రకారము వాళ్ళకు ఉంటుంది కదా, ఇంజక్షన్లు వాళ్ళ ప్రాసెస్ వాళ్ళకు ఉంటుంది కదా, అది మనకు ఓపిక అనేది ఉండాలి.
అమ్మ ఓకే అమ్మా. అంటే మామూలుగా మీరు బయటికి ఎక్కడన్నా వెళ్ళారమ్మా ఇంతకుముందు అమ్మకి అత్తకు చెకప్ చేపి?
ఎప్పుడు ఎక్కడికి పోలేదు. మేము యూట్యూబ్లో చూసే ఇక్కడికి వచ్చి చెకప్.
ఓకే అమ్మా, అంతా ఓకే కదమ్మా?
అంతా ఓకే.
ఓకే. చూస్తున్నారు కదా, అంటే మామూలుగా బయటికి వెళ్ళడానికి ఎప్పుడైనా కూడా ఏదైనా ఖర్చు అవుతుంది అంటే ఆపరేషన్ చేయించుకోవడానికి మీకు బయటికి వెళ్తే మినిమం అంటే ముప్పై వేలు అవుతుంది కదమ్మా.
అవుతుంది.
ఇక్కడ ఒక్క రూపాయి కూడా లేకుండా మీకు చేశారు.
ఫ్రీగానే మంచిదే కదా ఇలాంటిది.
అమ్మా. అంటే మళ్ళీ ఎప్పుడు రమ్మన్నారు మిమ్మల్ని?
మమ్మల్ని మళ్ళీ ఎల్లుండి రమ్మన్నారు చెకప్.
ఓకే. అంటే ఇంకా నాలుగు రోజులు అయితే ఉంటుంది. సో వాటిలో రేపు వచ్చేసి ఇరవై ఎనిమిదో తేదీ లాస్ట్ చెకప్ చేస్తారు. మిగతా నాలుగు రోజులు ఈ చెకప్ చేసిన వాళ్ళకు ఆపరేషన్ చేస్తారు. ఓకే అమ్మా, జాగ్రత్త.
Okay, thank you sir.
Okay. Shankar Netralaya వాళ్ళు ఈ రోజు కూడా పండగను చూడుకోకుండా ఈ రోజు కూడా అయితే చెకప్ చేస్తున్నారు. సో ఈ రోజుకైతే ఆరు రోజులు ఈ రోజుకి చెకప్ చేయబట్టి సార్ ఈ రోజుకి మొత్తానికి ఎంతమంది వచ్చారు సార్ ఇప్పుడు?
ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఇప్పటి వరకు మనం ఇరవై ఒకటో తేదీ నుంచి ప్రారంభమైన ఈ క్యాంపులో ఇరవై రెండు నుంచి మనం ఓపీడీ స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు దాదాపుగా ఏడు వందల యాభై మందిని మనం స్క్రీన్ చేయగా అందులో నూట ఇరవై వరకు మనం ఇప్పటి వరకు కాట్రాక్ట్ సర్ కాట్రాక్ట్ సర్జరీస్ కోసం సెలెక్ట్ అయి ఉన్నారు. ఇందులో కంట్లో వివిధ సమ ఇంతవరకు స్క్రీన్ అయిన వాటిలో దాదాపుగా నూట ఇరవై మంది వివిధ సమస్యలు, కార్నియా, రెటీనా, వివిధ గ్లూకోమా సమస్యతోటి, న్యూరో సమస్యతోటి ఇలా మా బేస్ హాస్పిటల్ ద్వారా వారికి కూడా మేము ఫ్రీగా ఉచితంగా వైద్యం అందించడం జరుగుతుంది. కాంట్రాక్ట్ నూట ఇరవై మంది సెలెక్ట్ అయిన వారందరికీ కూడా ఇక్కడే వెనక్కి కనపడుతున్నటువంటి సర్జికల్ యూనిట్లోనే మనం ఆపరేషన్ చేసి వారికి వైద్యం అందించడం జరుగుతుంది. ఇంకా కూడా ఇరవై ఎనిమిదో తేదీ రేపు కూడా మేము ఎవరైతే పేషెంట్స్ వస్తారో వారందరికీ కూడా స్క్రీనింగ్ చేసి ఎవరికైతే కాంట్రాక్ట్ అవసరం ఉందో వారందరికీ కూడా ఇక్కడ సర్జరీ చేయడం జరుగుతుందండి. ఎవరైతే ఈ పేషెంట్స్ వచ్చేవాళ్ళు తప్పనిసరిగా వాళ్ళు వాడుతున్నటువంటి మందులు ఖచ్చితంగా తీసుకొని రావాలి. ఆధార్ కార్డు జిరాక్స్ తీసుకొని తప్పకుండా వస్తే మేము ఖచ్చితంగా వారికి సేవలు అందించడానికి మేము ముందుంటామని తెలియజేస్తున్నాం. ముఖ్యంగా తిరుమల రెడ్డి గారు ఈ పుట్టిన ప్రాంతానికి ఏదో ఒకటి చేయాలని తపంతో ఆయన ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు పులివెందుల్లో. గత ఇరవై ఏడు సంవత్సరాల కిందట యుఎస్కి వెళ్ళిపోయి అక్కడ సెటిల్ అయిపోయి ఈ ప్రాంతానికి ఏదో ఒకటి చేయాలని గత సంవత్సరం కూడా మా సంస్థ తరఫున శంకర్ నేత్రాలయ ఆధ్వర్యంలో ఇక్కడ మెడికల్ క్యాంప్ సేమ్ ఈ క్యాంపును ఏర్పాటు చేసి అప్పుడు కూడా నూట ఇరవై సర్జరీలు పూర్తి చేయడం జరిగింది. ఇప్పుడు కూడా దాదాపు అంతకు మించి అయ్యే అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి ఈ పులివెందుల చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
సార్ అంటే చెన్నైకి కూడా పంపించామన్నారు కదా, ఎంతమంది వెళ్ళారు sir?
నూట ఇరవై మందిని ఇప్పటికి రెఫర్ చేస్తున్నాం. ఈ రోజు రేపు కూడా స్క్రీనింగ్ జరుగుతుంది. ఇందులో ఎంతమంది అవుతే అంతమందికి కూడా, ఎందుకంటే కంటికి అనేది తొంభై మూడు రకాల జబ్బులు ఉంటాయి. దీనికి సంబంధించిన ట్రీట్మెంట్ ఎందుకంటే వాళ్ళు కొన్ని ఆపరేషన్ థియేటర్లోనే చేయాల్సి ఉంటుంది, కొంతమంది స్టెరాయిడ్స్ వాడుతున్నారు. అలాంటి వారందరికీ కూడా హోల్డ్ చేసి స్క్రీనింగ్ చేసి వాళ్ళని మానిటర్ చేసి వాళ్ళకి చేయాల్సి ఉంటుంది. ఆ క్రమంలో వాళ్ళని ఆపరేషన్ థియేటర్లో మా బేస్ హాస్పిటల్ నుంచి అక్కడ మేము ట్రీట్మెంట్ చేస్తామండి.
Okay okay thank you sir. Sir okay sir ఏం చెప్తున్నా అంటే రేపటి వరకు మాత్రమే చెకప్లు ఉంటాయి, తర్వాత ఫోర్ డేస్ ఆపరేషన్ చెక్ చేసిన వాళ్ళు ఆపరేషన్ ఆపరేషన్ ఉంటాయి.
అవునండి, రిమైనింగ్.
సో ఎవరన్నా చెకప్ చేయించుకోవాలనుకుంటే కనుక రేపు మాత్రమే ఉంటుంది, రండి. సో మనం ఇదంతా ప్రోగ్రామ్ చేస్తున్నది ఎవరు ఆ మనిషి ఎవరు ఆ మనిషి అనుకుంటామే. సో సార్ ఇక్కడే ఉన్నారు, తిరుమల రెడ్డి సార్ గారు. సార్ నమస్తే సార్. పండగ రోజు కూడా అంటే ఇవాళ పండగ అంటే ఫ్యామిలీస్ అందరూ ఉంటారు, సో వెళ్దాం అని లేకుండా పండగ రోజు కూడా ఇక్కడ ఇలా చేపిస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది సార్. సార్ మీ మాటల్లో ఏమంటున్నారు?
యా, సేవ చేయడానికి you know ఏమేమి అయినా విభేదాలు అట్లా ఏమి ఉండవు. సో మాకు ఈ కార్యక్రమం వచ్చేసి మొదలుపెట్టే సమయానికి పండుగ రోజు కూడా ఉంటుంది అన్నది కొంచెం అవగాహన ఇది గుర్తులేదన్నమాట. బట్ మొదలు పెట్టాము కార్యక్రమం, దీంట్లో ఎలాంటి మార్పు ఉండకూడదు, మాట ఇచ్చాము అది నడిపించాలనే ఉద్దేశంతో శంకర నేత్రాలయ వారు వాళ్ళు కూడా వాళ్ళకందరికీ కూడా పండగే కదా. సో ఆ టీం రావడం కూడా నాకు చాలా సంతోషం అవుతుంది, అనుకున్న ప్లాన్ ప్రకారం వాళ్ళది. అయితే చుట్టుపక్కల నా స్నేహితుల సహకారము, తర్వాత బంధుమిత్రుల సహకారము, తర్వాత వీళ్ళందరూ కూడా ఎంతో సహకారంతో ఈ మెసేజ్ చాలా చక్కగా వెళ్తుంది. Thank you Hari for making to reach లక్ష కొన్ని లక్షల మందికి ఈ విషయాన్ని రీచ్ చేసే you know పద్ధతిలో హరి ఎలాంటి you know కల్ముషం లేని, అంటే ఎలాంటివి ఆశించకుండా తను ముందుకొచ్చి మాకు సహకరిస్తున్నారు. Thank you once again. అయితే నేనేమని చెప్తున్నానంటే ఈ సదావకాశాన్ని ఇప్పుడు మనము చేసుకుంటే అది ఒక స్వార్థం లాగా అవుతుంది, మన కోసమే చేసుకుంటే. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క మనిషికి చెప్పి వాళ్ళకు హెల్ప్ చేసినా కూడా అంతకు రెండింతలు అవుతుంది అనమాట. సో పది మంది మనం బాగుండాలనుకోవడము ఖచ్చితంగా మంచిదే, కానీ మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా బాగుపడాలి, బాగుండాలి అనుకోవడము అది మరింత సంతోషాన్ని, సంతృప్తిని ఇస్తుంది అనమాట. అందుకోసమని ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇరవై రెండో తేదీ మొదలైన ఈ కార్యక్రమము ఇరవై ఎనిమిదో తేదీ అంటే రేపు మధ్యాహ్నం వరకు అన్ని టెస్టులు అన్నీ అయిపోతాయి, అంతవరకే చేస్తాము. అయితే ఈ ఆ ఏడు రోజుల్లో చేసిన టెస్టులు చేసి నిర్ధారించినటువంటి you know cataract surgeries కానీ, చెన్నైకి హాస్పిటల్కి కానీ, తర్వాత అవన్నీ ఓకే వాళ్ళకి ఇరవై ఆరో తేదీ అంటే నిన్నటి నుంచి మొదలైన ఆపరేషన్లు ముప్పై తేదీ మధ్యాహ్నం లోపల చేసేస్తామన్నమాట. కాబట్టి గుర్తుపెట్టుకొని ఓకే, ఇది ఒక రిమైండర్ లాగా గు- అరే చెప్తున్నాను. రేపు మార్నింగ్ మీరు ఎవరైనా మన వాళ్ళు ఎవరైనా చూపించుకోవాలనుకున్నారు, రేపు మార్నింగ్ ఎనిమిదిన్నర నుంచి ఓకే తొమ్మిది పది లోపల అందరూ వస్తే వాళ్ళకి అందరికీ టోకన్స్ ఇచ్చి రిజిస్టర్ చేయించేసి టెస్ట్ చేసేసి ఓకే ముప్పై తేదీ లోపలే జరగడం జరుగుతుంది. ఓకే, ఆ దానికి ఇప్పటి వరకు అయితే మంచి రెస్పాన్స్ ఉంది అందరి సహకారం వల్ల. దయచేసి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆ, మీకు అందరికీ తెలియజేస్తూ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ, నమస్కారం.
ఓకే. సో చాలామంది అంటే తెలియక ఏదంటే అది మాట్లాడుతున్నారు. వాళ్ళు ఇక్కడ ఆపరేషన్ వచ్చిన వాళ్ళకు ఫోన్ చేసి మీ బంధువులు వాళ్ళు పక్కింటి వాళ్ళు బంధువులు వచ్చింటారు కదా, తెలుసుకొని అంటే ఎట్టుంది ఇక్కడ, ఏమైనా డబ్బులు తీసుకుంటున్నారా, అంటే బాగా చేస్తున్నారా, నిజంగానే ఇది ఫ్రీనా అని ఎంక్వైరీ చేసుకొని రండి. అంటే తెలిసి తెలియక ఏమంటే ఇవి మాట్లాడద్దండి, ఓకేనా? సో రేపటి వరకు ఈ చెకింగ్ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు సార్ ఆ, పరీక్ష చేస్తారు కాబట్టి ప్రతి ఒక్కరు వచ్చి ఈ మంచి చక్కటి అవకాశాన్ని వినియోగించండి. Okay sir, thank you sir.
Thank you Hari.
Thank you sir, thank you, thank you.